బైబిల్ గ్రంథంలో యోసేపు చరిత్ర చాలా ప్రాముఖ్యమైన చరిత్ర. నేటికి మనం ఐగుప్తు దేశం వెళ్తే యోసేపు మరి పరిపాలన చేసిన సమయంలో బ్రతికిన ఫరోలు వారి యొక్క మృతదేహాలను మమ్మీలుగా వారు సుగంధ ద్రవ్యాలు పూసి మమ్మిఫికేషన్ అంటారు దాన్ని. సో ఆ మమ్మిఫికేషన్ ప్రాసెస్ ద్వారా ఆ డెడ్ బాడీస్ని భద్రపరిచి పిరమిడ్స్లో పెట్టడం జరిగింది. సో ఈజిప్షియన్ పిరమిడ్స్లో మనకు కనబడేది ఏంటంటే ఐగుప్తు దేశాన్ని పరిపాలించిన రాజులను ఫరోలు అని పిలుస్తూ ఉండేవారు. సో ఆ ఫరోలు యొక్క మృతదేహాలు మనకు ఈజిప్షియన్ పిరమిడ్స్లో కనబడతాయి. సో ఐగుప్తు దేశ చరిత్రను ఒకసారి ఆలోచన చేస్తే ఐగుప్తు దేశ చరిత్రలో దేవుని బిడ్డగా బ్రతికిన యోసేపు చాలా ప్రముఖమైన పాత్రను వహించినట్లుగా వాక్యంలో మనం గమనిస్తాం. ఒక బానిస పిల్లవానిగా వెళ్ళాడు, చాలా శ్రమలు పడ్డాడు, చేయని నిందలు నేరాలు తన మీద మోపబడినప్పుడు అవన్నీ మౌనంగా భరించాడు. కానీ ఒకానొక దినం వచ్చింది, యోసేపు తలను దేవుడు ఎత్తాడు, సింహాసనం మీద కూర్చోపెట్టాడు, అత్యున్నతమైన స్థానానికి దేవుడు యోసేపును హెచ్చించాడు. హెచ్చించిన తరువాత యోసేపుకు మరి అర్థమైంది ఏమనంటే, తన తండ్రి అలాగే తన సహోదరులు తన ఇంటి వారు మంచి స్థితిలో లేరు, వారి ప్రాంతంలో కరువు వచ్చిన సందర్భంగా తన అన్నలు ఐగుప్తు దేశానికి వస్తారు ఆహారము నిమిత్తము. సో తన అన్నలను యోసేపు గుర్తుపడతాడు. గుర్తుపట్టిన తర్వాత వారి పట్ల రివెంజ్ తీర్చుకోవడానికి దేవుడు నాకిచ్చిన సువర్ణ అవకాశం. చూడండి, కొన్నిసార్లు శత్రువులు మన సహాయం కొరకు వచ్చినప్పుడు, కొన్నిసార్లు శత్రువులు మన చేతి దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు లేని వారు ఏమనుకుంటారంటే, ఇది టిట్ ఫర్ టాట్ ఇవ్వడానికి ఒక మంచి ఆపర్చునిటీ, వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ఇది ఒక మంచి సందర్భము, నా మనసులో ఉన్న కోపాన్ని, కక్షను, పగను, ద్వేషాన్ని తీర్చుకోవడానికి ఇది ఒక మంచి సందర్భం అని దేవుడు లేని వాళ్ళు భావిస్తారేమో. కానీ యోసేపు దేవుని కలిగిన వ్యక్తిగా తన అన్నలు, తన ప్రాణం తీసేయాలని ప్రయత్నం చేసిన అన్నలు తన దగ్గరకు వచ్చిన యోసేపు వారిని ఎంతో ప్రేమించినట్లుగా, వారిని సంరక్షిస్తానని వాగ్దానం చేసినట్లుగా చూస్తాం. ఇప్పుడు మనం చదువుకున్న మాట ఆదికాండం 47వ అధ్యాయము 6వ వచనం. అక్కడ ఏం జరిగింది అని ఆలోచిస్తే యోసేపు ఫరో దగ్గరకు వెళ్తాడు. 47వ అధ్యాయం మొదటి వచనం, యోసేపు వెళ్ళి ఫరోను చూచి, నా తండ్రియు నా సహోదరులను వారి గొర్రెల మందలతోనూ వారి పశువులతోనూ వారికి కలిగిన అంతటితోనూ కనాను దేశము నుండి వచ్చి గోషెనులో ఉన్నారు అని తెలియచేయగానే ఇప్పుడు ఫరో చెప్తున్న మాట 6వ వచనం, ఐగుప్తు దేశము నీ ఎదుట ఉన్నది, ఈ దేశములోని మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపచేయుము, గోషెను దేశములో వారు నివసింపవచ్చును, వారిలో ఎవరైనా ప్రజ్ఞ గలవారని నీకు తోచిన ఎడల నా మందల మీద వారిని అధిపతులుగా నియమించుమని చెప్పెను.
అసలు ఫరోకు యోసేపు కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదండి. ఫరోకు యోసేపు తెలుసు, యోసేపు ఫరోకు మేలుకరంగా ఉన్నాడు. ఫరోకు వచ్చిన కల యొక్క భావాన్ని అద్భుతంగా వివరించాడు. ఫరో యొక్క కల భావం యోసేపు ఏదైతే ఇంటర్ప్రెట్ చేశాడో ఆ యోసేపు చెప్పిన కల భావాన్ని బట్టే ఆ తర్వాత సంఘటనలు ఐగుప్తు దేశంలో జరిగాయి. ఆ తర్వాత సమృద్ధి కాలంలో యోసేపు పంటలు పండిన పంటలలో ఒక లయన్ షేర్ తీసి గోడౌన్స్లో భద్రపరిచాడు. ఆ తర్వాత వచ్చిన కరువు కాలంలో ఐగుప్తు ప్రజలెవ్వరూ ఆకలి చావులు చావకుండా యోసేపు దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించి చాలా మంచి ప్లానింగ్ చేశాడు. సో ఇక్కడ మనం గమనిస్తే ఫరోకు యోసేపుకు ఒక మంచి సంబంధం ఉంది, కానీ ఫరోకు యోసేపు కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు. ఫరోకు అసలు యోసేపు కుటుంబమే తెలీదు. అదే మొదటిసారి యోసేపు కుటుంబాన్ని చూడడం. తన తండ్రి తన సహోదరులు వచ్చారు అనగానే ఫరో అనుకున్నాడు, ఓహో వచ్చారా, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు అంటే ఇక్కడ సెటిల్ అవుదామని వచ్చారు, ఎందుకంటే వారున్న ప్రదేశంలో అక్కడ బ్రతకడానికి పరిస్థితులు అనుకూలంగా లేవు అన్నప్పుడు ఫరో అంటున్నాడు, గోషెను దేశంలో వారిని నువ్వు పెట్టు, ఒక మంచి ప్రదేశాన్ని ఏర్పాటు చేయి, వారిని క్షేమంగా ఉంచు. I agree, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, వాళ్ళు ఈ దేశంలో ఉండడానికి నేను నా సపోర్ట్ అందిస్తాను, వాళ్ళు కరువుతో ఆకలి బాధలతో చనిపోవాల్సిన అవసరం లేదు, ఈ దేశంలో వారు ఉండొచ్చు, వారు ఈ దేశస్తులు కారు, మా దేవుళ్లను దేవతలను ఆరాధించేవారు కాదు. So they belong to a different culture, they belong to a different land, in fact they belong to a different race. వాళ్ళు యూదులుగా లేకపోతే వాళ్ళు హెబ్రీలుగా ఉన్నారు, కానీ ఫరో వీళ్ళందరూ కూడా ఐగుప్తీలు. వీరి ఆచార వ్యవహారాలు, వీరి పద్ధతులు, వీరు ఆరాధించే దేవుళ్ళు, వీరి పరిస్థితులు, స్థితిగతులు అన్నీ వేరైనప్పటికీ ఇక్కడ మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, యోసేపును బట్టి యోసేపు కుటుంబానికి దేవుడు అవసరమైనవన్నీ ప్రొవైడ్ చేశాడు. ఈ రాత్రికాల సమయంలో యోసేపు జీవితాన్ని ఎందుకు ఒక ఉదాహరణగా నేను చెప్తున్నానంటే, మన జీవితాలలో కూడా యేసుక్రీస్తు ప్రభువును బట్టి మనకు చాలా గొప్ప మేలు క్షేమము కలుగుతుంది. Because of Jesus, through Jesus. ఇక్కడ యోసేపు యొక్క సహోదరులు ఎవ్వరూ ఫరోకు తెలీదు. యోసేపు యొక్క సహోదరులకు యోసేపును బట్టి తప్ప ఫేవర్ చేయడానికి ఇంకే అవకాశం కూడా లేదు. వాళ్ళు ముక్కు మొహం తెలియని వారు, వాళ్ళకి నా దేశంలో నేనెందుకు ఇవ్వాలి చోటు, వాళ్ళు మా దేశంలో ఉండి మా దేశంలో పండే పంటలను తిని వారు నివసించడానికి నేనెందుకు వారిని అనుమతించాలి అని ఫరో అనొచ్చు. కానీ యోసేపును బట్టి యోసేపు కుటుంబానికి క్షేమం కలిగింది, ఆదరణ కలిగింది, ఆశ్రయము దొరికింది. అంత మాత్రమే కాదు, ఆహారము కూడా దొరికింది. రాత్రికాల సమయంలో నా మెసేజ్ యొక్క టైటిల్ ఏంటంటే త్రూ జీసస్, యేసుక్రీస్తు ప్రభువు ద్వారా.
బైబిల్లో దేవుని వాక్యం సెలవిస్తుంది, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. Everything that exist today exist because of him. చాలాసార్లు మనం దేవుణ్ణి అలా తీసి ప్రక్కన పెట్టేసి మన జీవితంలో అలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటాం కదండి. When you put God aside, దేవుని నువ్వు ప్రక్కన పెడితే అసలు నీ జీవితమే జీవితము కాదు. మన జీవితమే జీవితం కాదు దేవుని మనం ప్రక్కన పెడితే. ఎందుకంటే it is only through him. మనకు ఆశీర్వాదాలు రావాలంటే ఆయన ద్వారానే, నిత్య జీవము రావాలంటే ఆయన ద్వారానే. ఇంకొక మాట చెప్పాలంటే అసలు మనం దేవుని చేత అంగీకరించబడుతుంది కూడా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే. మనలో ఎవరం దేవుని వద్దకు వెళ్ళి అయ్యా నన్ను పరలోక రాజ్యానికి చేర్చుకో అని అడిగే అర్హత మనకు లేదండి. చూడండి, యోసేపు సహోదరులు ఎవరు కూడా ఫరోను డైరెక్ట్గా వెళ్ళి కలుస్తామంటే ఫరో కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళెవరు ముక్కు మొహం తెలియని వారు, వాళ్ళతో నేను ఎందుకు మాట్లాడతాను? ఒకవేళ అంతగా అపాయింట్మెంట్ దొరికినా ఫరో వారికి వారి దేశంలో నివసించడానికి, వారి దేశంలో ఒక క్షేమకరమైన స్థితిలో ఉండడానికి అవకాశం ఇచ్చే ప్రసక్తే లేదు. కానీ యోసేపు ద్వారా వెళ్ళారు కాబట్టి they got all the privileges and the benefits to stay in the land of Egypt. ఐగుప్తు దేశంలో నివసించడానికి, సుభిక్షంగా క్షేమంగా ఉండడానికి అన్ని సదుపాయాలు వారికి చక్కగా అమర్చబడ్డాయి. ఎందుకు అంటే యోసేపు ద్వారా. పాత నిబంధన గ్రంథంలో యోసేపు యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా కనబడుతున్నాడు. యోసేపు జీవితంలో కూడా ఎక్కడ మనకి చిన్న పాపం తప్పిదం కూడా మనకు కనబడదు. యోసేపు ద్వేషించబడ్డాడు, చాలా చేయని వాటికి శిక్షను అనుభవించాడు. ఆ తర్వాత క్రీస్తు ప్రభు ఎలా అయితే శిలువ మీద నుండి క్షమాపణతో కూడిన మాటలు మాట్లాడారో, ఎలా అయితే యేసయ్య అందరినీ క్షమించారో, యోసేపు కూడా తనకు అపకారం చేసిన వారందరినీ క్షమించాడు. తన కుటుంబం అంతటికి, ఇన్ఫ్యాక్ట్ ఐగుప్తు దేశం అంతటికి కూడా గొప్ప ఆశీర్వాద కారణంగా యోసేపు అయ్యాడు. యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా యోసేపు కనబడుతుంటే ఈరోజు నా పక్షంగా ఒక యోసేపు ఉంటే బాగుండండి. అబ్బా, యోసేపు ఉన్నాడు కాబట్టి ఆ కుటుంబం ఎంత బాగా బ్రతికారో, యోసేపు ఉన్నాడు కాబట్టి ఆ యాకోబుకు ఎంత ఆదరణో ఆ వృద్ధాప్యంలో, యోసేపు ఉన్నాడు కాబట్టి కరువు కాలంలో కూడా వాళ్ళు ఏడవాల్సిన, ఆకలితో చనిపోవాల్సిన అవసరం లేదు కదా నువ్వు అనుకుంటున్నావు. నీ పక్షంగా కూడా యేసుక్రీస్తు ప్రభువు ఉన్నారు. యోసేపు తన కుటుంబ పక్షంగా ఎలా నిలబడి వారికి కావలసినవన్నీ అమర్చి పెట్టాడో, నీ పక్షంగా నీ దేవుడు, నీ కొరకు ప్రాణం ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభువు ఉన్నాడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం మనం చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనకు కలిగే ఆశీర్వాదాలు అక్కడ మనం చూస్తాం. Colossians chapter 1 verse 14, కొలసి పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. పాప క్షమాపణ ఎలా కలుగుతుందంటే ఆ కుమారుని యందు, ఇన్ హూమ్, ఇన్ హిమ్ అనే మాట మనం చూసాం. పాప క్షమాపణ ఎలా దొరుకుతుంది?
డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళి పరలోక రాజ్యానికి చేర్చుకోయ్యా, నా అవసరతలన్నీ తీర్చు అని నువ్వు దేవుణ్ణి అడగగలిగే అర్హత లేదు. ఎందుకంటే మనం బ్రతుకుతున్న పాపాన్ని బట్టి మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. దేవుడు మనల్ని యాక్సెప్ట్ చేయాలంటే, మన బ్రతుకుని యాక్సెప్ట్ చేయాలంటే, మన భక్తిని యాక్సెప్ట్ చేయాలంటే, మన ప్రార్థనలు యాక్సెప్ట్ చేయాలంటే, పరలోక రాజ్యంలోనికి మనల్ని యాక్సెప్ట్ చేయాలంటే అది యేసయ్య మొహం చూసనమాట. త్రూ జీసస్. నేను యేసు ప్రభు రక్తం చేత కడగబడ్డాను కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క నీతి నాకు అనుగ్రహించబడింది. యేసుక్రీస్తు ప్రభు ద్వారా నేను విమోచించబడ్డాను కాబట్టి నేను ప్రతి ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాన్ని పొందడానికి హక్కుదారురాలినిగా అవుతాను. So through Jesus we have redemption. విమోచనము యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనకు కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన 7 మాటలు ప్రతి గుడ్ ఫ్రైడే రోజు మనం ధ్యానం చేస్తుంటాం. Very important words. ఎందుకంటే యేసు ప్రభు ఎన్నో ప్రసంగాలు తన జీవితకాలంలో చేసినప్పటికీ, తన పబ్లిక్ మినిస్ట్రీలో చేసినప్పటికీ, ఆయన చనిపోతున్న సమయంలో మాత్రం చాలా చూజీగా, చాలా కేర్ఫుల్గా అమూల్యమైన ఆణిముత్యాల లాంటి 7 మాటలు ఆయన సిలువ మీద నుండి పలికారు. ఆ 7 మాటల్లో ఒక మాట ఏంటంటే మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో ఆ మాట మనం చూస్తాం. ఆయన తండ్రితో పలుకుతున్న మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. యేసుక్రీస్తు ప్రభు పలికిన ఆ మాట సిలువలో నుండి నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. దేవుని వాక్యంలో మనం చూస్తే సృష్టి ఆదిలో దేవుడు ఆదాము హవ్వను కలుగజేసినప్పుడు, ఆదామును కలుగజేస్తున్న సందర్భంలో దేవుడు చెప్తాడు ఒక మాట. అదేంటంటే మన పోలికలో మన రూపంలో నరుని సృజిద్దాము. సో తండ్రి కుమార పరిశుద్ధాత్మలైన త్రియేక దేవుడు, త్రిత్వమైన దేవుడు, they are one, they are united. కానీ సిలువలో ప్రపంచమంతటి యొక్క పాపము యేసుక్రీస్తు ప్రభు మీద మోపబడినప్పుడు, నీ నా పాపాన్ని యేసు ప్రభు తన మీద వేసుకున్నప్పుడు యేసయ్య వేస్తున్న ఒక పెద్ద కేక ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. పాపం ఎక్కడుందో అక్కడ దేవుడు ఉండడు. మనం ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, వెలుగున్న దగ్గర చీకటి ఉండదు. అలాగే చీకటిలోకి వెలుగు రాకపోతే ఇంకా చీకటి అక్కడ కంప్లీట్గా ఉంటుంది. Absence of light is darkness.
పాపం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుడు ఉండడు. చీకటి పాపానికి సాదృశ్యం అయితే వెలుగు దేవునికి సాదృశ్యం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే లోక పాపమును యేసుక్రీస్తు ప్రభు తన మీద వేసుకోవడం ద్వారా సిలువలో దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చేయిని విడిచిపెట్టినట్లుగా మనము చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు చెయ్యి ఎందుకు విడిచిపెట్టబడింది అని ఆలోచిస్తే, యేసుక్రీస్తు ప్రభువు తండ్రి చేతిని మన చేతిని కలపడానికి, దేవునితో మనకు సమాధానాన్ని ఏర్పాటు చేయడానికి, దేవునితో మనకు సమాధానాన్ని ఏర్పాటు చేయడానికి యేసుక్రీస్తు ప్రభు సిలువలో నీ నా పాపములు భరించాడు. చూడండి, చాలాసార్లు వివాహ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కన్యాదానం అంటారు మన ట్రెడిషన్లో. అదేంటంటే అమ్మాయి యొక్క తండ్రి వచ్చి అమ్మాయి చేతిని పెళ్ళవుతున్న పెళ్లి కొడుకు చేతిలో పెడతారు. అది అవుతున్న సమయంలో ఈ తండ్రి ఆ కుమార్తె బాధ్యతలు ఆ పెండ్లి కుమారునికి అప్పగిస్తున్నట్లు అనమాట. ఇంక నుంచి మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకొని జీవితకాలం అంతట్లో చక్కగా నడిపించు అని ఆ పెండ్లవుతున్న వ్యక్తికి అప్పగిస్తున్నట్లు. సో యేసుక్రీస్తు ప్రభువు సిలువలో మన పాపం నిమిత్తం మరణించుట ద్వారా మనలను దేవునితో సమీపస్తులుగా చేశారు. We were far from God because of our sin, but through the redemption, యేసుక్రీస్తు ప్రభు సిలువలో మన పక్షంగా మరణించుట ద్వారా తండ్రితో మనల్ని సమీపస్తులుగా చేశారు. సో మనంతట మనం we are not qualified. మనంతట మనం యేసుక్రీస్తు ప్రభువును బైపాస్ చేసేసి, కొంతమందికి చూడండి షార్ట్ కట్ ఇష్టం. యేసు ప్రభు ద్వారా కాకుండా పరలోకానికి ఇంకేదైనా రూట్ ఉందా అంటే లేదు, అదొకటే రూట్. కొంతమంది అనుకుంటారు ఈ మార్గం కాకుండా, భక్తి మార్గం కాకుండా మోక్షానికి వెళ్ళే ఇంకేదైనా మార్గం ఉందా? ఇంకే మార్గం లేదు. యేసు ప్రభు చెప్పారు, నేనే మార్గము, వెరీ క్లియర్, నేనే మార్గం అంటే ఇంకా నేను తప్ప వేరే మార్గము లేదు అని. సో మనంతట మనమే పరలోక రాజ్య పౌరుషులం అవడానికి మనకి అర్హత లేదు. మనంతట మనమే దేవుని దగ్గరకు వెళ్ళి అబ్బా తండ్రి అని పిలిచే అర్హత మనకు లేదు. మనంతట మనమే దేవునికి సమీపించే, దేవునికి దగ్గరగా వెళ్ళే అర్హత మనకు లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు విమోచన, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు రక్షణ, యేసుక్రీస్తు ప్రభు ద్వారా అన్ని విషయాలలో మనకు విజయము, యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు మనల్ని యాక్సెప్ట్ చేస్తారు. మనము ముఖాన్ని చూసి కాదు కానీ యేసు ప్రభు ముఖాన్ని చూసి. చూడండి, కొన్నిసార్లు ప్రపంచంలో ఫేస్ వాల్యూ అని ఒకటి పనిచేస్తూ ఉంటుంది బాగా. ఫేస్ వాల్యూ అంటే ఒకరి ముఖాన్ని, వారి పరిస్థితుల్ని చూసి వాళ్ళకు కొంచెం స్పెషల్ ప్రివిలేజెస్ ఇచ్చేస్తూ ఉంటారు.
సెలబ్రిటీ వచ్చి నిలబడారు అనుకోండి ఒక పెద్ద క్యూలో, వాళ్ళని కొంచెం ముందే పంపించేస్తారు. ఏంటంటే ఫేస్ వాల్యూ అంటారు. ఒకసారి నేను జాన్ వెస్లీ గారు, నేను ధన్య చిన్న పాప, అప్పుడు మేము యుఎస్ పరిచయ నిమిత్తం వెళ్ళినప్పుడు లాస్ట్ ఫ్లైట్ అనమాట, ఇండియా వచ్చేస్తున్నాం, న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఆ రోజు వర్షం పడుతుంది లైట్గా, అంటే టైం అంతా ప్లాన్ చేసుకొని బయలుదేరాము. కరెక్ట్గా ఇండియా ఫ్లైట్ ఏ టైంకి స్టార్ట్ అవుతుందో దానికి ముందు లగేజ్ చెక్ ఇన్, తర్వాత సెక్యూరిటీ చెక్, వాటన్నిటికీ టైంను చక్కగా ప్లాన్ చేసుకొని వెళ్ళాము. బట్ ఆ రోజు వర్షం పడడం వలన దారిలో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మేము అనుకున్న టైం కంటే ఇంకా లేట్గా మేము వెళ్ళడం జరిగింది. వెళ్ళేసరికి చూస్తే షాక్ అయిపోయాం, ఎందుకంటే పెద్ద క్యూ ఉందండి. ఎంత పెద్ద క్యూ అంటే అసలు ఫ్లైట్ కన్ఫామ్గా మిస్ అయిపోతాం అనమాట, కన్ఫామ్గా మిస్ అయిపోతాం. ధన్య అప్పుడు చిన్న పాపగా ఉంది, స్ట్రోలర్లో ఉంది. అప్పుడు నేను స్ట్రోలర్లో ధన్యాన్ని పెట్టుకొని మా లగేజెస్ అన్నీ పెట్టుకొని ఉన్నా. ఎందుకో సడన్గా జాన్ వెస్లీ గారికి దేవుడు తలంపించారు, ఈ చిన్న పాప ఉంది కదా అని ఒకసారి అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్స్తో అడిగితే ధన్యాన్ని బట్టి ఏమన్నా వాళ్ళు కన్సిడర్ చేస్తారేమో అని దైవజనులకు ఆలోచన వచ్చి, నువ్వు వెళ్ళి ఆ పోలీస్ ఆఫీసర్ని అడుగు, అక్కడ సెక్యూరిటీ చెక్ ఆఫీసర్ ఉన్నారు కదా, చిన్న పాప ఉంది, మమ్మల్ని ముందు వెళ్ళనిస్తారా అని ఒకసారి అడుగు అని అడగగానే అసలు ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా చాలా కష్టం. అలా ఆ ప్రజల మధ్యలో నుంచి ఆ స్ట్రాలర్ పుష్ చేసుకుంటూ వెళ్ళి, we are travelling with a little baby to India, can you let us go forward, మమ్మల్ని ముందుకు వెళ్ళనిస్తారా అని అడగగానే వెళ్ళండి అన్నారండి. అసలు ఎంత ఆశ్చర్యం అంటే నిక్ ఆఫ్ the మూమెంట్కి ఇలా ఫ్లైట్ అందరూ ఎక్కుతున్న టైంకి మేము చేరాం. కానీ ఆ రోజు ఒకవేళ మా పాప ఉంది, ఈ పాపను ద్వారా మేము కొంచెం గేటుకు త్వరగా వెళ్ళగలం అనే తలంపు దేవుడు ఇవ్వకపోయింటే we would have missed the flight. ఖచ్చితంగా ఆ రోజు ఫ్లైట్ మిస్ అయిపోయి ఆ తర్వాత 2 రోజుల తర్వాత ఫ్లైట్ మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్కి టికెట్స్ దొరికి ఎప్పటికొచ్చేవారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ రోజు మా చిన్న కుమార్తె ద్వారా మాకు ఆ ఫ్లైట్ దగ్గరికి త్వరగా వెళ్ళడానికి ఒక యాక్సెస్ దొరికింది. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నీవు దేవుని చేత అంగీకరించబడిన వ్యక్తివి. ఒకవేళ ఒక పోలీస్ ఆఫీసర్కు గనక ఒక యవనస్తుడు దొరికితే వాడు చేసిన తప్పును బట్టి నీకు ఈ శిక్ష వేస్తాం, ఆ శిక్ష వేస్తాం అని అతన్ని బెదిరిస్తున్న సమయంలో ఆ పోలీస్ ఆఫీసర్కి ఆ అబ్బాయి యొక్క తండ్రి, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి ఫోన్ చేసి, బాబు ఆఫీసర్ గారు, నేను పలానా పలానా వ్యక్తినండి మాట్లాడుతున్నాను, పలానా డిపార్ట్మెంట్ నుంచి, మీరు ఎవరినైతే పట్టుకొని శిక్షించాలనుకుంటున్నారో వాడు నా అబ్బాయి, నా కుమారుడు, వుడ్ you please consider, ఆ అబ్బాయిని కొంచెం వదిలేస్తారా, మా అబ్బాయి అండి, ఇంకెప్పుడు అలా చేయడంటే ఆ పోలీస్ ఆఫీసర్ ఏమంటాడో తెలుసా, నిన్ను బట్టి నిన్ను వదలట్లేదు, నిన్ను బట్టి అంటే నీకు వేరే ట్రీట్మెంట్ ఇవ్వాలి, but because of your father, మీ నాన్నగారు నాకు ఫోన్ చేశారు, మీ డాడీని బట్టి నిన్ను వదిలేస్తున్నాం, we are sparing you. So this is exactly what happens when you become a child of God.
దేవుని కుమారునిగా కుమార్తెగా అయినప్పుడు మనకు అదే జరుగుతుందండి. రక్షణను మనం సంపాదించుకోలేదు. మన యొక్క నీతి క్రియలను బట్టి, మంచి క్రియలను బట్టి, మనం చేసే ప్రార్థనలు బట్టి మోక్ష భాగ్యాన్ని మనం సంపాదించుకోలేదు. కానీ మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ప్రతిరోజు మనం దేవుని కృపను బట్టి దేవుని స్తుతించాలి. ఎందుకంటే మనల్ని దేవుడు రక్షించుకుంది, ఎందుకంటే ఆయన కృప కలిగిన వాడు కాబట్టి. We don't deserve heaven. పరలోకానికి వెళ్ళడానికి మనం నిజంగా అర్హులం కాదు. కృపను బట్టి గ్రేస్ మార్క్స్ వేసి పాస్ చేసినట్టు అలా గ్రేస్ ఇచ్చి మనల్ని రక్షించాడు. అలా గ్రేస్ ఇచ్చి మనల్ని ఆధ్యాత్మికంగా నడిపిస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో కూడా యేసుక్రీస్తు ద్వారా మనకు అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయని మనం జ్ఞాపకం ఉంచుకొని దేవుని అనుదినము స్తుతిస్తూ ఆయన కృపలో ఎదుగునట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.